ఐ పోలవరం మండలం గుత్తెనదీవి సాయిరాం విద్యానికేతన్ హైస్కూల్ నుండి నల్ల వీర సత్యాశ్రీ జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జవహర్ నవోదయ విద్యాలయం నిర్వహించిన పరీక్షల్లో పెద్దాపురం జవహర్ విద్యాలయానికి ఎంపికైందని స్కూల్ కరెస్పాండెంట్ సలాది శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నవోదయలో ఆరవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్యను అందిస్తారని, ఈ సందర్భంగా ఎంపికైన విద్యార్థిని నల్ల వీరసత్యకు ఇందుకు కారణమైన ఉపాధ్యాయులకు ఆయన అభినందన తెలియజేశారు. ప్రతి సంవత్సరం ఒకరు లేక ఇద్దరు నవోదయ ఎంపిక కావడం చాలా గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మాగపు సీతారత్నం, లీడ్ స్కూల్ అకాడమిక్ కోఆర్డినేటర్ నాటి ధనరాజు, బొమ్మిడి నాగేంద్ర వర్మ, బి శారద, గెల్ల భూలక్ష్మీదేవి, జె వెంకటేష్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Lead curriculum. Because of lead curriculum, I understood a lot of topics easily. Due to lead curriculum, I selected for Navodaya. Thanks to lead, thanks to Sai.
దేవి సాయిరాం విద్యానికేతన్ నుండి నల్లా వీర సత్యశ్రీ ఇరవై జనవరి రెండు వేల ఇరవై నాలుగు జవహర్ నవోదయ విద్యాలయ నిర్వహించిన పరీక్షలో పెద్దాపురం జవహర్ నవోదయ విద్యాలయానికి ఎంపికైంది. ఇందులో ఆరవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్యను అందిస్తారు. ఈ సందర్భంగా విద్యార్థినికి, ఇందుకు కారణమైన ఉపాధ్యాయులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరము ఒకరు లేక ఇద్దరు జవహర్ నవోదయ విద్యాలయానికి ఎంపిక కావడం చాలా గర్వంగా ఉంది.